హాయ్ హలో, నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మనకి బాగా తెలిసిన నాయకులు ఎవరు, వారికి ఎంతమంది ఫాలోవర్స్ సోషల్ మీడియాలో ఉన్నారనే అంశాన్ని మీ ముందు ఉంచడానికి రావడం జరిగింది. మరి సోషల్mediakings ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, లేకపోతే తెలుగుదేశం పార్టీయా, లేదా జనసేనాని పవన్ కళ్యాణా, లేదా భారతీయ జనతా పార్టీయా? ఇలా అనేక రకాలుగా చూసుకున్నట్లయితే సోషల్ మీడియా కింగులు ఎవరు? ఈ అంశాన్ని మీ ముందుంచడానికే సోషల్ మీడియా మొత్తం చెక్ చేస్తే ఎవరెవరికి ఫాలోవర్స్ ఉన్నారు అనే అంశాన్ని మీ ముందు ఉంచడానికి ఇలా రావడం జరిగింది. మరి అది ఎవరో చెప్పుకుందామా? సోషల్mediakings ఎవరో మాట్లాడుకుందామా? మరి చాలా మందికి తెలియని అంశం ఏంటంటే, మామూలుగా ఫాలో అవుతూ ఉంటారు కానీ ఎవరు సోషల్mediakings, ఎక్కువ మంది ఎవరిని ఫాలో చేస్తున్నారు అనే అంశాలు మాట్లాడడానికి మీ ముందు రావడం జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియా అంటే ప్రతి ఒక్కరికి తెలిసిన అంశం. చాలా ఉన్నాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి. కానీ ఫేస్బుక్ ఇది మనందరికీ తెలియనిదేం కాదు. ఫేస్బుక్ అంటే తెలియని వారు అంటూ ఉండరు. అటువంటి ఫేస్బుక్లో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏ నాయకుడికి ఏ నాయకుడు సోషల్ మీడియా కింగ్ అనే విషయాన్ని మేము ముందుంచడానికి రావడం జరిగింది. తొలిసారిగా మనం చూసుకుందాం. అంటే వరుసగా మీకు చెప్తాను. నారా చంద్రబాబు నాయుడు గారికి దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అంటే దాదాపు పద్దెనిమిది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి దాదాపు వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అంటే దాదాపు పది లక్షల మంది ఆయన ఫాలో చేస్తున్నారు. మరి అదేవిధంగా naralokesh, ఈయన మనకు తెలియదేం కాదు, చంద్రబాబు నాయుడు గారి కుమారుడు. మరి ఆయనకి ఫేస్బుక్లో దాదాపు ఆయనకున్న ఫాలోవర్స్ సంఖ్య చూస్తే మతిపోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు టూ మిలియన్ అంటే ఇరవై లక్షల మంది ఆయన్ని ఫాలో చేస్తున్నారు. మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి పురంధేశ్వరి గారు ఉన్నారు. మరి ఆమె గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఆమెకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో తెలియాలి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి కుమార్తె కాబట్టి ఖచ్చితంగా ఆమె కూడా ఫాలోవర్స్ బాగానే ఉంటారు అనుకొని నేను చెక్ చేశాను. ఆమెకి దాదాపు మూడు లక్షల యాభై మూడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. మూడు లక్షల యాభై మూడు వేల మంది ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో మరి కనుమరుగైన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడిప్పుడే ఊపిరి అందుకుంటుంది, ముందుకు వస్తున్న నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అధ్యక్షురాలు, ప్రస్తుతం ముఖ్యమంత్రి గారి సోదరి వైఎస్ షర్మిలారెడ్డికి దాదాపు మూడు లక్షల పదివేల మంది ఫాలోవర్స్ ఫేస్బుక్లో ఉన్నారు. మరి ఇదంతా చెప్పారు, మరి మెయిన్ వ్యక్తి గురించి చెప్పలేదు. అసలు మీరేంటి అసలు అసలు మెయిన్ వ్యక్తి ఉన్నాడు కదా, ఆయన సీఎం కదా, జగన్మోహన్ రెడ్డి గారు కదా, మరి ఆయన గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదని మీరు అడగచ్చు. వాస్తవంగా నేను ఆ పాయింట్కే మేము ముందుకు వచ్చేస్తున్నాను. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతమంది ఉన్నారో తెలుసా? హయ్యెస్ట్ అనమాట ఉన్న వాళ్ళలో ఫేస్బుక్లో హయ్యెస్ట్ ఫాలోవర్స్ ఉన్న వ్యక్తి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి దాదాపు టూ పాయింట్ టూ మిలియన్ అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మంది ఆయన్ని ఫాలో చేస్తున్నారు. అంటే ఫేస్బుక్లో కింగ్ ఎవరయ్యా అంటే ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే ప్రస్తుతం ఫేస్బుక్లో కింగ్గా చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ఇప్పుడు టెలిగ్రామ్, ట్విట్టర్ చాలామంది వాడుతున్నారు, టెలిగ్రామ్ వాడుతున్నారు, ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు. కానీ ట్విట్టర్ అనేది చాలామంది పెద్దవాళ్ళు, ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎక్కువగా ఉపయోగించేది ట్విట్టరే కాబట్టి దాంట్లో కూడా వెళ్ళి చెక్ చేశారు. మరి దాంట్లో ఎవరెవరికి ఎంతమంది ఉన్నారో మీకు చెప్తాను. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దాదాపు టూ పాయింట్ ఎయిట్ మిలియన్ అంటే దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది ఫాలోవర్స్ ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి ట్విట్టర్లో ఎంతమంది ఉన్నారని మీరు ఊహించుకోండి. మీరు ఊహించుకోండి, చంద్రబాబు నాయుడు గారికి అసలు ఇంతమంది ఉంటారా అంటే అసలు ఆశ్చర్యం. ఫేస్బుక్లో కంటే దాదాపు ఐదు రెట్లు ఎక్కువగా, అంటే అంటే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారికి ఫైవ్ మిలియన్ ఫైవ్ మిలియన్ గుర్తుపెట్టుకోండి. అంటే అసలు మామూలు విషయం అయితే ఏం కాదు ఇది. ఫైవ్ ఫైవ్ మిలియన్ మంది ఆయన్ని ఫాలో చేస్తున్నారు, అంటే యాభై లక్షల మంది ఆయన్ని ఫాలో చేస్తున్నారు. ఏది? ట్విట్టర్ని. ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఇరవై ఆరు లక్షల మంది ఉంటే చంద్రబాబు నాయుడు గారికి యాభై దాదాపు యాభై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అంటే మనం చూసుకోవచ్చు ఎంత వేరియేషన్ చూసుకోవచ్చు. దాదాపు యాభై శాతం మంది ఎక్కువ మంది చంద్రబాబు నాయుడికే ఫాలోవర్స్ ఉన్నారు. అదేవిధంగా మన naralokesh naralokesh గారికి ఎంతమంది ఉన్నారంటే దాదాపు తొమ్మిది లక్షల తొంభై వేల మంది ఫాలోవర్స్ ట్విట్టర్లో ఫాలో అవుతున్నారు ఆయన. మరి పురంధేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు, మరి ఆమెకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు? ఇవన్నీ అంశాలు తీసుకుంటే దాదాపు ఆమెకి కేవలం యాభై ఆరు వేల ఏడు దాదాపు యాభై ఆరు వేల తొమ్మిది వందల మంది మాత్రమే ఆమెకి ట్విట్టర్ని ఫాలో చేస్తున్నారు. మరి షర్మిలారెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆమె సోదరైన షర్మిలారెడ్డి గారికి ట్విట్టర్లో ఎంతమంది ఉన్నారు తెలుసా? దాదాపు లక్ష ఎనిమిది వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. మరి ఇవన్నీ చెప్పారు, బాగానే ఉంది. మరి ఇందాకేమో జగన్ గారిది చెప్పలేదు, ఫేస్బుక్ విషయానికి వస్తే జగన్ గారి గారి గురించి చెప్పలేదు, మరి ట్విట్టర్లో మా జనసేన pawankalyan గురించి మీరు ఎందుకు చెప్పలేదు అనొచ్చు. మరి ఇక్కడికే వచ్చేస్తున్నా, పాయింట్కి వస్తున్నా. మరి ట్విట్టర్లో pawankalyan గారికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు తెలుసా? మైండ్ బ్లోయింగ్ అనమాట, అంతే, మైండ్ బ్లాక్ అయిపోద్ది మనకి. ఆయనకి దాదాపు five point eight million followers ఉన్నారు pawankalyan గారికి. ఆయన ఒక పక్క రాజకీయంగాను మరోవైపు ప్రముఖ హీరోగాను ట్విట్టర్ని ఆయన ఎంతమంది ఫాలో చేస్తున్నారంటే దాదాపు యాభై ఎనిమిది లక్షల మంది ఆయన ఫాలో చేస్తున్నారు. యాభై ఎనిమిది లక్షల మంది. మరి ఇటువంటి తరుణంలో ట్విట్టర్కి కింగ్ ఎవరంటే జనసేనాని pawankalyan. ఇది మాత్రం నో డౌట్, ఆయనే ట్విట్టర్ కింగ్. ఓకే, ఇది ఆంధ్రప్రదేశ్లో మన నాయకులకు సంబంధించిన ఫాలోవర్స్ లిస్ట్. మరి ఇదంతా బాగానే ఉంది, ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పేశారు. మరి కేంద్రంలో ప్రస్తుతం ప్రధానిగా Modi గారు ఉన్నారు. మరి అదేవిధంగా మీకు తెలియదేం కాదు, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇండియా కూటమి అంటూ ముందుకు వస్తున్న నేపథ్యంలో Rahulgandhi గారు, మరి వారిద్దరికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారని నేను చెక్ చేశాను, అక్కడ కూడా వచ్చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ Rahulgandhi గారికి ఫేస్బుక్లో దాదాపు సెవెన్ మిలియన్, సెవెన్ మిలియన్ అంటే ఏంటో తెలుసుగా, డెబ్బై లక్షల మంది. ఒక మిలియన్ అంటే పది లక్షల మంది, గుర్తుపెట్టుకోండి. సెవెన్ మిలియన్ అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. మరి ఫేస్బుక్లో మరి మరి మన ప్రధాని Modi గారి సంగతి మీకు తెలియదేం కాదు, ఆయనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు తెలుసా? తెలుసా మీకు? మైండ్ బ్లాక్ అయిపోద్ది అనమాట. దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తున్న వ్యక్తి Modi గారికి దాదాపు ఫార్టీ నైన్ మిలియన్. అర్థమవుతుందా మీకు? ఫార్టీ నైన్ మామూలు విషయం అయితే ఏం కాదు. ఫార్టీ నైన్ మిలియన్ అంటే లెక్కేసుకోండి, ఒక వన్ మిలియన్ అంటే పది లక్షల మంది, మరి ఫార్టీ నైన్ మిలియన్ అంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. అంతమంది ఫాలోవర్స్ ప్రధాని Modi గారిని ఫాలో చేస్తున్నారు. మరి అదేవిధంగా ట్విట్టర్, ప్రధాని Modi గారి ట్విట్టర్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ Rahulgandhi గారి ట్విట్టర్ని పరిగణలో తీసుకున్నాం. ఫేస్బుక్లోకి వచ్చేటప్పటికి కింగ్ ఎవరు అంటే భారతీయ జనతా పార్టీ Modi గారు. మరి ట్విట్టర్కి వచ్చేటప్పటికి అసలు నేను ఊహించిన రీతిలో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారంటే Rahulgandhi గారికి అక్కడ సెవెన్ మిలియన్ అయితే, ఏది ఫేస్బుక్లో, ట్విట్టర్లో twenty five point eight million. అంటే మామూలు విషయం అయితే ఏం కాదు. ఇరవై ఐదు ఇంటూ పది లక్షలు లెక్కేసుకోండి, ఇంకా మీకే అర్థమైపోతుంది. అర్థమైందండి? అంటే దాదాపు టెన్ మిలియన్ అంటే వన్ క్రోర్, ట్వంటీ ఫైవ్ అంటే ఇంక మీరు అర్థం చేసుకోండి, ఇరవై ఐదు కోట్ల మంది పైనే Rahulgandhi గారికి ఫాలోవర్స్ ఉన్నారు. అది మామూలు విషయమా చెప్పండి? మామూలు విషయమా? మరి అలా ఇది ఓకే, ఇది బాగానే ఉంది. మరి మన ప్రధాని Modi గారికి ఎంతమంది ఉన్నారని మీరు అడగచ్చు. ఆయనకైతే నేను కూడా లెక్క చెప్పలేనేమో. Ninety seven point eight million అంటే తొంభై ఏడు పాయింట్ ఎనిమిది మిలియన్స్ ట్విట్టర్ ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకి. ఏంటండి నాకు అర్థం కాదు, అంత మిలియన్సా? ప్రధాని Modi గారికి ఎంత ప్రజాదరణ ఉందా అని అనిపించింది నాకైతే. వాస్తవానికి కేంద్రం విషయానికి వస్తే, మన దేశం విషయానికి వస్తే సోషల్ మీడియా కింగ్ ఎవరు ఉన్నారంటే Modi గారు. ఇది ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. Socialmediakings ఎవరనే విషయాన్ని చెప్పేశాను, చెప్తున్నా కదా. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఫేస్బుక్లో కింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ట్విట్టర్ విషయానికి వస్తే జనసేనాని pawankalyan గారు కింగ్. అదేవిధంగా దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే నరేంద్ర Modi గారిని కొట్టిన వ్యక్తి ఇప్పటి వరకు లేరు. ఇది ఈరోజు విశేషాలు. మళ్ళీ రేపు మరో అంశంతో మేము ముందుకు వస్తాను.